నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నో టెన్షన్, నిమిషం నిబంధన తొలగించిన ఇంటర్ బోర్డ్. సినీ పరిశ్రమలో విషాదం. మొగలిరేకులు సీరియల్ ఫేమ్ దయా అలియాస్ pavithranad మృతి. రాజకీయాల నుంచి తప్పుకుంటున్న టీమిండియా మాజీ క్రికెటర్ బీజేపీ ఎంపీ గౌతమ్ గంభీర్ సంచలన ప్రకటన. వైసీపీకి మరో షాక్, టీడీపీలో చేరిన వైసీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్. తెలుగు రాష్ట్రాలకు వాతావరణ శాఖ అలర్ట్, మార్చి నుండే వడగాల్పులు. పేకాట స్థావరంపై పోలీసులు రైడ్, తొమ్మిది ద్విచక్ర వాహనాల స్వాధీనం. తెలంగాణకు ప్రధాని మోడీ మరో కానుక. పొత్తులపై ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి కీలక వ్యాఖ్యలు. యాదాద్రి పేరు మారుస్తాం, ప్రభుత్వ బీర్ల ఐలయ్య కీలక వ్యాఖ్యలు. I P L twenty twenty four Lucknow Super Giants assistant కోచ్గా దక్షిణాఫ్రికా దిగ్గజం లాన్స్ క్లూజనర్. తెలంగాణలో ఇంటర్మీడియట్ పరీక్షలు ప్రశాంతంగా జరుగుతున్నాయి. అయితే పరీక్ష కేంద్రానికి ఒక్క నిమిషం ఆలస్యమైనా కేంద్రంలో అనుమతించడం లేదు. విద్యార్థులు కాస్త ఆలస్యంగా వచ్చినా కేంద్రంలో అనుమతించడం లేదు. అధికారులు ఎంత ప్రాధేయపడ్డా కనికరం చూపడం లేదు. ఈ నేపథ్యంలో ఇంటర్మీడియట్ పరీక్ష హాజరు విషయంలో ప్రవేశపెట్టిన మినిట్ నిబంధనపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ నిర్ణయం వల్ల చాలా మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కాలేకపోతున్నారు. దీంతో ఏడాదంతా కష్టపడి చదివి పరీక్ష రాయలేక కన్నీళ్లతో వెనుదిరగాల్సి వస్తుంది. పరీక్షకు అనుమతించకపోవడంతో మనస్తాపం చెందిన ఆదిలాబాద్ జిల్లాకు చెందిన ఇంటర్ సెకండ్ విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడిన విషయం తెలిసిందే. దీంతో తల్లిదండ్రులు తీవ్ర శోకాన్ని మిగులుస్తున్నారు. వీటన్నిటికీ పరిజ్ఞానంలోకి తీసుకున్న ఇంటర్మీడియట్ బోర్డు కీలక నిర్ణయం తీసుకుంది. ఒక్క నిమిషం నిబంధనను సడలించింది. విద్యార్థులకు ఐదు నిమిషాల గ్రేస్ పీరియడ్ని అనుమతించనుంది. ఫలితంగా ఆలస్యంగా వచ్చే విద్యార్థులకు ఐదు నిమిషాల గ్రేస్ టైం ఉంటుంది. సినీ పరిశ్రమలో విషాదం నెలకొంది. మొగలిరేకులు సీరియల్ ఫేమ్ దయా అలియాస్ pavithranad కన్నుమూశారు. ఈ విషయాన్ని నటుడు ఇంద్రనీల్ భార్య మేఘన తన ఇన్స్టా ద్వారా తెలిపారు. అతన్ని గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ పోస్ట్ చేశారు. అయితే దయ చనిపోవడానికి గల కారణాలు మాత్రం తెలియరాలేదు. ఇంద్రనీల్ భార్య మేఘన ఇన్స్టా పోస్టుపై అభిమానులు పెద్ద ఎత్తున స్పందిస్తున్నారు. అసలు ఏం జరిగింది, దయ ఎలా చనిపోయాడు, ఎప్పుడు జరిగిందంటూ సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే గతంలో pavithranad పై అతని భార్య సంచలన ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. అతనికి అమ్మాయిల పిచ్చి ఉందని, తన ముందే తన ఇంటికి చాలా మంది తీసుకొచ్చేవాడని, ఇదేంటని ప్రశ్నిస్తే తనను కొట్టేవాడని ఆరోపణ చేసింది. అప్పట్లో ఈ వార్తలు ఇండస్ట్రీలో చర్చనీయాంశమయ్యాయి. అలాగే తన అత్తమామలు కూడా తనను వేధించేవారిని pavithranad భార్య ఆరోపించింది. టీమిండియా మాజీ క్రికెటర్ బీజేపీ ఎంపీ గౌతమ్ గంభీర్ సంచలన ప్రకటన చేశారు. తాను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నంటూ గంభీర్ సంచలన ప్రకటన చేశారు. తాను రాజకీయాల నుంచి తప్పుకుంటానని, కేవలం క్రికెట్ పై దృష్టి సారిస్తానని గౌతమ్ గంభీర్ ప్రకటించారు. ఈ మేరకు బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాను ట్యాగ్ చేస్తూ పోస్ట్ పెట్టాడు గౌతమ్ గంభీర్. క్రికెట్ పై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టేందుకు రాజకీయాలకు దూరంగా ఉండాలనుకుంటానని, ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించిన ప్రధాని మోడీ అలాగే అమిత్ షాలకు ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నా అంటూ పేర్కొన్నారు. కాగా గంభీర్ ప్రస్తుతం తూర్పు ఢిల్లీ ఎంపీగా ఉన్న సంగతి తెలిసిందే. వైసీపీకి మరో షాక్ తగిలింది. మైలవరం వైసీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ టీడీపీలో చేరారు. శనివారం ఉదయం హైదరాబాద్లోని టీడీపీ అధినేత చంద్రబాబు నివాసానికి కృష్ణప్రసాద్ వెళ్లారు. అక్కడే ఆయన సమక్షంలో పార్టీలో చేరారు. వసంత కృష్ణప్రసాద్ కు కండువా కప్పిన చంద్రబాబు సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
ఆయనతో పాటు మైలవరం నియోజకవర్గం చెందిన ఒక ఎంపీపీ, ఇద్దరు వైస్ ఎంపీపీలు, పన్నెండు మంది సర్పంచ్లు, ఆరుగురు ఎంపీటీసీ సభ్యులు, ఏడుగురు సొసైటీ అధ్యక్షులు, ఇద్దరు మండల పార్టీ అధ్యక్షులు, నలుగురు కౌన్సిలర్లు పార్టీలో చేరారు. ఈ ఏడాది ఉష్ణోగ్రతలు భారీగా పెరగనున్నాయని భారత వాతావరణ శాఖ శుక్రవారం తెలిపింది. ఎల్నినో పరిస్థితులు కొనసాగే సూచనలు ఉన్నందున ఈ ఏడాది వేసవి ప్రారంభం నుంచే ఉష్ణోగ్రతలు పెరిగిపోనున్నాయని వెల్లడించింది. తెలుగు రాష్ట్రాలతో పాటు పలు రాష్ట్రాల్లో సాధారణం కంటే అధికంగా వడగాళ్లు ఉంటాయని అంచనా వేసింది. మార్చి నుంచి మే దాకా సాధారణం కంటే అధిక గరిష్ట, కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదు కావచ్చని ఏఎండీ డైరెక్టర్ జనరల్ వెల్లడించారు. భూమధ్య రేఖకు ఆనుకొని పసిఫిక్ మహాసముద్రంలో ప్రస్తుతం తీవ్రంగా ఉన్న ఎల్నినో పరిస్థితులు వేసవి చివరి వరకు కొనసాగనున్నాయి. ఈ నేపథ్యంలో పసిఫిక్ లో ఉపరితల ఉష్ణోగ్రతలు వేడిగా ఉన్నందున ఆ దిశగా వచ్చే గాలులతో దేశంలో మార్చి నుంచి మే నెల వరకు మూడు నెలల ఎండలు తీవ్రంగా ఉంటాయి. మార్చిలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఉత్తర కర్ణాటక, మహారాష్ట్ర, ఒడిశాలో వడగాల్పులు వీస్తాయని ఏఎండీ పేర్కొంది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. Gadwal మండలం శెట్టి ఆత్మకూరు గ్రామంలో పేకాట స్థావరంపై పోలీసులు రైడ్ చేశారు. ఐదుగురు అరెస్ట్ చేయగా తొమ్మిది బైక్లు, లక్ష పద్నాలుగు వేల ఐదు వందల ఎనభై రూపాయల నగదు, రెండు మొబైల్ ఫోన్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. తెలంగాణ ప్రభుత్వానికి సెంట్రల్ గవర్నమెంట్ మరో గుడ్ న్యూస్ చెప్పింది. సికింద్రాబాద్ కంటోన్మెంట్ పరిధిలోని నూట డెబ్బై ఐదు ఎకరాల డిఫెన్స్ ల్యాండ్ ను తెలంగాణ ప్రభుత్వానికి బదిలీ చేసింది. కేంద్ర ప్రభుత్వ తాజా నిర్ణయంతో కంటోన్మెంట్ పరిధిలో మౌలిక వసతుల అభివృద్ధి, ఒకటో నెంబర్ నలభై నాలుగో నెంబర్ జాతీయ రహదారిపై ఎలివేటెడ్ కారిడార్లు, టన్నెళ్ల నిర్మాణానికి మార్గం సుగమం అయింది. తెలంగాణ ప్రభుత్వానికి నూట డెబ్బై ఐదు డిఫెన్స్ ల్యాండ్ బదిలీ చేస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల కేంద్ర మంత్రి టీబీజేపీ చీఫ్ కిషన్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ప్రధాని మోడీకి కిషన్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల తేదీ సమీపిస్తున్న కొద్దీ పొత్తులపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే టీడీపీ జనసేన కలిసి ఎన్నికల బరిలోకి దిగుతుండగా బీజేపీ సైతం ఈ కూటమిలో చేరనుందని జోరుగా ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలో పొత్తులపై ఏపీ బీజేపీ చీఫ్ దగ్గుబాటి పురంధేశ్వరి కీలక వ్యాఖ్యలు చేశారు. ఇవాళ ఆమె మీడియాతో మాట్లాడుతూ టీడీపీ జనసేన పార్టీలతో పొత్తుపై అధిష్టానం ఇంకా నిర్ణయం తీసుకోలేదని స్పష్టం చేశారు. వచ్చే ఎన్నికల్లో పొత్తులపై తుది నిర్ణయం అధిష్టానానిదేనని ఆమె తేల్చి చెప్పారు. ఇప్పటి వరకు పొత్తులపై ఎలాంటి క్లారిటీ లేదని తెలిపారు. పొత్తులపై హైకమాండ్ నుంచి ఫైనల్ డెసిషన్ వచ్చే వరకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు ఎంపీ సెగ్మెంట్లపై మా దృష్టి ఉంటుందని ఆమె స్పష్టం చేశారు. కాగా ఇవాళ A P B J P core committee meeting జరగనుంది. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉండడంతో ఈ భేటీకి ప్రాధాన్యత సంతరించుకుంది. యాదాద్రి పేరు యాదగిరిగుట్టగా మారుస్తామని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య వెల్లడించారు. వందల సంవత్సరాలుగా వస్తున్న యాదగిరిగుట్ట పేరును గత ప్రభుత్వం యాదాద్రిగా మార్చిందని ఎమ్మెల్యే అన్నారు. భద్రాచలం పేరును కూడా మార్చిందని చెప్పారు. ఇది సాంప్రదాయానికి విరుద్ధమన్నారు. తెలంగాణ ఆత్మగౌరవం, తెలంగాణ పదాలే ముఖ్యమన్నారు. అరవై ఏళ్ల పాటు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఆంధ్ర పేర్లు ఉండొద్దని ముఖ్యమంత్రి అన్నారని, ఇది విని తన జన్మ నిజంగా ధన్యమైనట్టు అనిపించిందని వ్యాఖ్యానించారు. అతి త్వరలో యాదాద్రికి యాదగిరిగుట్టగా సీఎం నామకరణం చేస్తానన్నారు. పాత సంప్రదాయాలు పునరుద్ధరిస్తామని అన్నారు.
దక్షిణాఫ్రికా మాజీ allrounder Lance Klusener Lucknow Super Giants assistant కోచ్గా నియమించబడ్డారు. రాహుల్ కెప్టెన్గా ఉంటున్న ఈ జట్టుకు రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో ప్రధాన కోచ్ జస్టిస్ లాంగర్తో కలిసి క్లూజనర్ తమ బాధ్యతలను పంచుకుంటాడు. ప్రధాన coach Justin Langer, assistant coach Sridharan Sriram, bowling coach Morne Morkel, spin bowling consultant Praveen Tambe, fielding coach Jonty Rhodes, వ్యూహాత్మక సలహాదారు ఎంఎస్కే ప్రసాద్తో కూడిన ఎల్ఎస్పీ సిబ్బందిలో క్లూజనర్ చేరనున్నారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. నో టెన్షన్, నిమిషం నిబంధన తొలగించిన ఇంటర్ బోర్డ్. సినీ పరిశ్రమలో విషాదం, మొగలిరేకులు సీరియల్ ఫేమ్ దయా అలియాస్ pavithranad మృతి. రాజకీయాల నుంచి తప్పుకుంటున్న టీమిండియా మాజీ క్రికెటర్ బీజేపీ ఎంపీ గౌతమ్ గంభీర్ సంచలన ప్రకటన. వైసీపీకి మరో షాక్, టీడీపీలో చేరిన వైసీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్. తెలుగు రాష్ట్రాలకు వాతావరణ శాఖ అలర్ట్, మార్చి నుండే వడగాల్పులు. పేకాట స్థావరంపై పోలీసులు రైడ్, తొమ్మిది ద్విచక్ర వాహనాల స్వాధీనం. తెలంగాణకు ప్రధాని మోడీ మరో కానుక. పొత్తులపై ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి కీలక వ్యాఖ్యలు. యాదాద్రి పేరు మారుస్తాం, ప్రభుత్వ బీర్ల ఐలయ్య కీలక వ్యాఖ్యలు. I P L twenty twenty four Lucknow Super Giants assistant కోచ్గా దక్షిణాఫ్రికా దిగ్గజం లాన్స్ క్లూజనర్. ఇవి ఇవాల్టి bulletin updates. Keep watching News Watch.